చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు అదే మాదిరిగా మీకు ఏళ్ళు గారు అంతే అవసరం ఏళ్ళు గారు అంటే యో లేదో మీరు ఫ్యాన్ కోట్ ఐటీ రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటు చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యువతకి ఏమి ఇచ్చాడయా జగన్ గంజా ఇచ్చాడు వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడు మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం మీ తాడేపల్లి ప్యాలెస్ రోజు దగ్గరకు వస్తుందని కూడా నేను చెప్తున్నాను ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకు లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ అందుకే అంటారు ఒక ఎంపీని కొట్టించారు మాకేమో నోటీసులు ఇస్తారో నేను సంవత్సరం అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను మీకు మద్దతు ఇచ్చాను కనుక మీ అందరూ రానున్న రోజులు శ్రీదేవక్కని గుర్తు పెట్టుకుంటారా మీరు చొక్కాలు మరద పెట్టడం కాదు ఇక్కడ బాబట్లో పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో మీ కురి కనుక దళితులకి మీరు ఏం చేసింది ఏమీ లేదు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేశారు సబ్ ప్లాన్ నిధులు డైవర్ట్ చేశారు బ్యాక్లాండ్ పోస్ట్లు ఇవ్వలేదు ఒక డాక్టర్ సుధా మాస్క్ అడిగితే చంపారు ఒక చీరాల కిరణ్ నేను కూడా వచ్చాను వాళ్ళ ఇంటికి మాస్క్ పెట్టుకోలేదని చంపారు ఇక ఒక డాక్టర్ చిన్న ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు వేల పైన కూడా దాడులు చేయించారు కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే మీరు మాత్రం మీ ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటూ ఈ ఫ్యాన్ని ఒక సైకో పరిపాలిస్తే అందరూ సైకోలే అవుతారు ఈ పిల్ల ఊరికొకళ్ళు బయలుదేరి మీ అందరిని కూడా ఎంతో కష్టపెట్టి మీద దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో రెడ్ ఐడి ఉంది మీ ప్రభుత్వానికి నూకలు కూడా నేను చెప్తున్నాను ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని దేనికి సిద్ధం మళ్ళీ మాట తప్పడానికి మణిమదిప్పడానికా లేక ప్రత్యేక హోదా తాకట్టు హోదానికా అమరావతిని పోలవరం కుళ్ళ పడనికా లేకపోతే భూమ్ బెసిడెంట్ మెడల్ స్పెషల్ స్టేటస్ ఇలాంటివన్నీ తెచ్చి యువతను నిర్వీర్యం చేయడానికా లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్స్ వేయడానిక ఈరోజు మీ అందరు కూడా రాష్ట్ర అభివృద్ధికి మరి సంక్షేమానికి రెండు కళ్ళుగా మారుపేరుగా ఉన్న చంద్రబాబు నాయకత్వాన్ని మీ అందరు కూడా మద్దతు తెలుపుతారని ఈరోజు నేను మీకు ఒకటి చెప్తున్నాను అదేంటంటే మనకి ఇంకా సాయం టైం లేదు కనుక సమయం లేదు మిత్రమా రణమా శరణమా నేను సిద్ధంగా ఉన్నాను సిద్ధంగా నడుతున్నాను మీ అందరికీ చాలా ఉత్సాహంగా ఉన్నారు మీకు బాహుబలిలో డైలాగ్ చెప్తా ఎందుకంటే అది రణరంగం గురించి ఏది మరణ మన గుండె నిలబడి దిగుతూ నవ్వుతుంటే వాడితలందరికీ అమ్మ పాదాల కింద పాతి వేయకుండా వెన్ని చూపి పారిపోవటం మరణం కనుక ఈ రోజు ఈ రణభూమిలో ఈ ఎలక్షన్ లో ఉన్న మీరందరూ కూడా తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలని రానున్న రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫార్ చంద్రబాబు నాయుడు గారు వన్స్ ఫార్ జై जय चंद्रबाबू नागर जय जय लोकेश